నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. Punarvasu నక్షత్రాన్ని పురస్కరించుకుని ఖమ్మం శాంతినగర్ శ్రీ హనుమాన్ సహిత శ్రీ కోదండ సీతారామ స్వామి ఆలయంలో వేడుకలు నిర్వహించారు. భక్త మండలి అధ్యక్షులు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో అర్చకులు నల్లాన్ చక్రవర్తుల నరసింహాచార్యులు వేద మంత్రాల నడుమ ఉదయం స్వామివారికి పంచామృతాలు, పండ్ల రసాలు, సుగంధ ద్రవ్యాలు, నదీ జలాలతో అభిషేకం, అలంకరణ, ప్రత్యేక పూజలు, దర్శన భాగ్యం కల్పించారు. వికాస తరంగిణి మహిళా భక్తులతో సుందరకాండ, లలితా పారాయణం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం భక్తులకు, పేదలకు స్వామివారి అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమాన్ని భక్త మండలి కార్యవర్గం అధ్యక్షులు కురువెల్ల వెంకటేశ్వరరావు, సభ్యులు దొడ్డ సురేష్ కుమార్, గెల్లా చలపతిరావు, దొడ్డ రామారావు, నీలం వెంకట్రావు, జవ్వాది వేణుగోపాల మురళీకృష్ణ, మహిళా భక్త మండలి ప్రతినిధులు పర్యవేక్షించారు.
చేద్దామని రెండు రోజులు పారాయణ చేయాలి.
జై శ్రీమన్నారాయణ. కోదండ సీతారామాలయం కట్టి దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు అవుతుంది పైన. ఇక్కడ ఏది అనుకున్నా, ఏ కోరిక అనుకున్నా కూడా అది జరుగుతుంది. మేము అందరం భక్తు భక్తుల సహాయక సహకారాలతోటి చాలా ప్రయోజనం చేస్తున్నాం. ధనుర్మాసం నెల రోజులు ధనుసు ఇక్కడ జరుగుతుంది. గోదాదేవికి సారపోయడం, గోదాదేవి కళ్యాణం, గోదాదేవికి పుష్పాభిషేకం ధనుర్మాసం నెల రోజులు జరుగుతుంది. కార్తీక మాసం ప్రతి సోమవారము దీపోత్సవం చేస్తాము. శ్రీరామనవమి కళ్యాణానికి దగ్గర దగ్గర ఒక రెండు వేల మంది భోజనాలు చేస్తారు ఇక్కడ ఈ గుడిలో శ్రీరామనవమి కళ్యాణానికి. ఇలా చాలా రోజుల నుంచి అభివృద్ధి జరుగుతుంది. ఏ గుడిలో జరిగినా జరగకపోయినా ఈ గుడిలో ప్రతిరోజు విష్ణు సహస్రనామం, రామనామాయణము ప్రతిరోజు జరుగును సాయంత్రం ఆరు గంటలకి.
గోవిందా గోవిందా. భ్యో నమః. సీతారామచంద్రస్వామి పాదోసౌదకం శిరస్సు ప్రతి సమస్త ఆరోగ్యస్వామి పాదో.
వచ్చిందా?
జై శ్రీరామ్. రామాలయం కోదండ సీతారామాలయం గత నలభై సంవత్సరాల నుండి ఈ శాంతినగర్ నందు కాలనీ నందు విరజిల్లుతూ పట్టిన బంగారమల్లా కొంగు బంగారంగా సీతారామచంద్ర స్వామి వారి అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహించుకుంటూ, అదేవిధంగా కూడా ప్రతి నెల పునర్వసు నక్షత్రం రోజున అభిషేక కార్యక్రమము మరియు ఈ విశాఖ తరంగిణి వారి ద్వారా
సుందరాకాండ పారాయణ.
సుందరాకాండ పారాయణం కూడా ప్రతి నెల చేయటం జరుగుతున్నది. ఇంకా అనేక విశేషమైన పూజా కార్యక్రమాలు.
ఇక్కడ నిర్వహించటం జరుగుతూ ఉన్నది. కాబట్టి భక్తులందరూ కూడా ఎల్లప్పుడూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ స్వామివారి కృపకు పాత్రులై జీవించవలసిందిగా కోరుకుంటున్నాము. శాంతి శాంతినగర్ పట్టణ వాస్తవ్యులు.
ఆగస్టు ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం. ఈరోజు పునర్వసు నక్షత్రము. శ్రీ కోదండ సీతారామాలయంలో ఉన్న స్వామివారు రాముల వారికి జన్మ నక్షత్రము. ఆ జన్మ నక్షత్రం సందర్భమున అభిషేక కార్యక్రమం ఉదయం చేయటం జరిగింది. అదేవిధంగా పారాయణం తర్వాత వికాస తరంగిణి వారి సహాయ సహకారాలతో సుందరాకాండ పారాయణం ప్రతి నెల చేయటం సంకల్పించాము. గత నెల నుంచి సుందరాకాండ పారాయణము సామూహికంగా చేయటం జరుగుతుంది. ఆ తదుపరి అన్నప్రసాద వితరణ మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రారంభమవుతుంది. అదేవిధంగా మన ఆలయంలో అభివృద్ధి నిమిత్తము రెన్యోవేషన్ పనులు మొత్తం ఒక నలభై ఐదు నుంచి యాభై లక్షల పనులకు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ముప్పై లక్షల రూపాయల పని పూర్తి చేసాము. ఒక బిల్డింగ్ కట్టాము. పైన పూజారి గారు ఉండేందుకు, కింద దేవుడి ప్రసాద గది, అదేవిధంగా వంటశాల, అదేవిధంగా స్టోర్ రూము ఇంతవరకు పూర్తి చేసుకోవడం జరిగింది. మరియు ఆలయం ఆలయం చుట్టూ గ్రానైట్ రాళ్ళు వేయవలసింది, ఫంక్షన్ హాల్లో గ్రానైట్ రాళ్ళు వేయవలసింది, ఫంక్షన్ హాల్లో కొన్ని మరమ్మతులు చేయవలసి ఉంది. తర్వాత కాంపౌండ్ వాళ్ళు కొంత మరమ్మతులు చేయవలసి ఉన్నది.
తర్వాత ఒకటి ఆర్చి ఒకటి మిషన్ హాస్పిటల్ శాంతినగర్ సందు కట్టవలసి ఉన్నది. వీటన్నిటికి కూడా పదిహేను నుంచి ఇంకా ఇరవై లక్షల రూపాయల వరకు కావాల్సి ఉన్నది. ఇప్పటి వరకు కూడా ఈ ముప్పై లక్షలు కూడా భక్తులు, దాతలు సహాయ సహకారాలతోటి చేసుకున్నాము, పూర్తి చేశాము. ఇంకా ముందు ముందు మిగతా ఇవి కూడా పూర్తి చేయాలనే సంకల్పంతో ఉన్నాము. మీ అందరి సహాయ సహకారాలతో పూర్తి చేయగలుగుతామని ఆ రాముల వారి ఆశీస్సులు మా అందరికీ, మనందరి మీద ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. అదేవిధంగా ప్రతి మంగళవారం సాయంత్రం ఆరున్నర నుంచి ఏడున్నర వరకు హనుమాన్ చాలీసా పారాయణం పదకొండు సార్లు సామూహికంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు విష్ణు సహస్రనామం, రామరామాయణము, గోవింద నామములు, అదేవిధంగా రామచాలీసా చేయటం జరుగుతుంది. ఈ ప్రతిరోజు కూడా పదిహేను నుంచి ఇరవై మంది భక్తులు ఈ పారాయణంలో పాల్గొంటారు. అందరి సహాయ సహకారంతో ఆలయము అభివృద్ధి చెందుతుంది. ఇంకా చెందవలసింది ఉంది. మీ అందరి సహాయ సహకారాలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. పునర్వసు నక్షత్రం సందర్భంగా శ్రీ కోదండ సీతారామాలయంలో ప్రతి నెల అభిషేకం జరుగుతుంది రాముడికి. ఆ సందర్భంగా మేము సుందరకాండ పారాయణం చేస్తున్నాం. వికాస తరంగిణి చిన్నజీయర్ స్వామి వారి దాసులు వికాస తరంగిణి తరఫున ప్రతి నెల సుందరకాండ పారాయణం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు సుందరకాండ పారాయణం చేస్తున్నాం.
వాలిపుత్రాయ ద్యుతిమానంగదాయాంగదే దదౌ మణిప్రవరజుష్టం చ ముక్తాహారమనుత్తమం సీతాయ ప్రదదో రామో చంద్రరశ్మి సమప్రభం అరజే వాససి దివ్యే శుభాన్య.